నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో మనం ఎప్పుడూ చెప్పుకుంటున్నట్టుగా రకరకాల వింతలు జరుగుతూ ఉంటాయి. రకరకాల గ్రహాల మార్పులు అనునిత్యము ప్రతి నిత్యము జరుగుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి రాబోయే అనగా మే నెలలో పద్నాలుగవ తారీఖు రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకు మనకి ఆ మిథున రాశిలోకి బృహస్పతి ప్రవేశం జరుగుతోంది. అంటే దేవగురువు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశిలో ఈ గురు సంచారం వల్ల వీరికి ఆర్థిక పరమైన లాభాలు అందుకుంటారు. అది ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు కానీ, ఇలాగ ధనానికి సంబంధించినటువంటి ఎవరు ఏ వ్యవహారం చేసినా మీకు కలిసి వచ్చేటట్టుగాను లాభాలు వచ్చేటట్టుగాను కనబడుతోంది. ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. దీంతో పాటుగా మీకు కొత్త వ్యక్తుల పరిచయాలు, పెద్ద పెద్ద సంఘంలో పలుకుబడి కలిగినటువంటి వారి యొక్క పరిచయాలు ఏర్పడతాయి. వారి ద్వారా మీకు సమస్యలు తీరడంతో పాటు విశేషమైన విజయాలు అందుకోవడము, లాభాలు కలగడము జరుగుతాయి. వారితో జాగ్రత్తగా మెలిగే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే డబ్బు సంపాదన కోసము మీరు ఉద్యోగాలు చేస్తున్నా, వ్యాపారాలు చేస్తున్నా, ఏ పని చేసుకుంటున్నా కానీ మీకు అదనంగా కొన్ని అవకాశాలు వస్తాయి. ఆ డబ్బు ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి మరి ఒక అవకాశం వస్తుంది ధనం సంపాదించుకోవడానికి. అంటే దీనితో పాటు అదిగా అన్నట్టు మీకు అవకాశాలు వస్తాయి. ఏ రంగం వాళ్ళు కూడా వృధా చేసుకోకండి. ఉదాహరణకు విద్యార్థులు చదువుకుంటూ ఉంటారు, ట్యూషన్స్ చెప్పే అవకాశము, వేరే కాలేజీలో పార్ట్ టైంగా లెక్చరర్గా చేసే అవకాశము మీకు వస్తుంది. దాన్ని మీరు వృధా చేసుకోకండి. అంటే మీకు ఆదాయ మార్గాలను గురు సంచారంలో గురు కల్పించబోతున్నాడు. దాన్ని అందుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే ఆ ఉద్యోగస్తులు ప్రత్యేకంగా ఏ రంగంలో చేసిన వారైనా సరే కొంత తీవ్రమైన ఒత్తిడి ఎదుర్కొంటారు. ఆ ఒత్తిడిని కంట్రోల్ చేసుకోవటము లేదా దాన్ని బ్యాలెన్సింగ్ చేసుకునేటట్టుగా చేసుకుంటేనే మీకు ఆరోగ్యం దక్కుతుంది. లేదా దానికి లోబడిపోయి తీవ్రమైన మానసిక సంఘర్షణ కానీ మానసిక ఘర్షణ కానీ చేసుకోవడము, దాన్ని మీరు బ్రెయిన్కి తీసుకోవడము, ఇలాంటివి ఏవైనా చేస్తే కనుక అనారోగ్య సూచనలతో పాటు బ్రెయిన్ స్ట్రోక్స్ రావడము, కొంతమందికి అయితే పిచ్చిలాగా అంటే మానసిక వ్యాధి కలిగే అవకాశం గోచరిస్తోంది. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి.
దీంతో పాటు కొంతమంది మీరు కాన్ఫిడెన్స్ ని వదులుకోకండి. నేను ఇది చెయ్యలేనేమో, అది చెయ్యలేనేమో అని ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, విద్యార్థుల దగ్గర నుంచి వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు కూడా డీలా పడే ప్రయత్నం చేయకండి. డీలా పడ్డం అంటే నిస్సత్తువగా నేను చెయ్యలేను అన్న స్టేట్ ఆఫ్ మైండ్కి అస్సలు రాకండి. ఎందుకంటే అలా ఒకసారి మీరు వచ్చారు అంటే గురుబలం వికటించి మిమ్మల్ని సప్రెస్ చేసే అవకాశం కనబడుతోంది. చాలా జాగ్రత్తలు ఈ సమయంలో తీసుకోండి. అయితే మీరు ప్రతి గురువారం రోజు కూడా గురుబలాన్ని పెంచుకోవడానికి కానీ, గురువు యొక్క ఆశీర్వాదం కోసం కానీ తప్పనిసరిగా గురు సంబంధిత గురు ప్రీతి కోసము జపాలు చేయించుకోవడం కానీ, లేదా హోమాలు చేయించుకోవడం కానీ, మీ యొక్క జాతక చక్రంలో ఏది బలహీనంగా ఉందో, అంటే ఏ స్థానము లగ్నాత్ ద్వాదశ స్థానాలలో ఏ స్థానము బల బలహీనంగా ఉందో చూసుకొని ఆ స్థానంలో ఏ గ్రహం సంచారం చేస్తోంది, అది గురు ప్రభావము ఎట్లా ఉండబోతోంది అనేది చెక్ చేయించుకొని దానికి పరిహారంగా కనుక మీరు పరిహారాలు చేసుకుంటే కొంత లాభదాయకంగాను కొంత ఒత్తిడి తగ్గించుకునేటట్టుగాను కనబడుతోంది. అలాగ మాకు తెలీదు అని అనుకున్న వాళ్ళు గురువారం రోజు ఉపవాసం ఉండి గురు ప్రీతి కోసము పసుపు రంగు వస్త్రాలు కానీ గోధుమ రంగు వస్త్రాలు కానీ ధరించి ఆ దేవాలయాలు కనుక సందర్శించినట్టయితే విజయాలు పొందడము, గురుబలం పెంచుకోవడము అయ్యే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన ఆ పరిహారాలు, గురు సంచార ప్రభావాలు, సూచనలు. నమస్తే. ఇది కంక్లూజను మీరు రాసి తర్వాత వేసుకుంటారా, ప్రత్యేకంగా వేసుకుంటారా అనేది ఎడిటర్స్ మీరు చూసుకోండి. ఇందాక నేను మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్పాను కదా, ఇప్పుడు వ్యవసాయ, వాణిజ్య, దేశకాల పరిస్థితులను బట్టి, ప్రకృతిని బట్టి ఎలా ఉండబోతోంది ఈ గురు సంచారము అనేది క్లుప్తంగా చెప్తున్నాను. మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటుందో అక్కడ దీన్ని యాడ్ చేసుకోండి. నమస్తే. అయితే మనకి మే పద్నాలుగు రాత్రి పది గంటల ఇరవై నిమిషాలు లేదా ముప్పై ఆరు నిమిషాల నుంచి అక్టోబర్ పద్దెనిమిది సాయంత్రం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు గురు వక్ర స్థితిలో మిథున రాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల మనకి ఆ వ్యవసాయము, ఇందాక మనం చెప్పుకున్నవి ఆ రాసుల ఫలితాలు. ఇప్పుడు ఏంటంటే వ్యవసాయము, వాణిజ్యము, రాజకీయ, ఆర్థిక, ఆ ప్రకృతి, కాలమానం ప్రకారము, దేశ రాజ్యాంగ స్థితిగతులు, సామాజిక వ్యవస్థ ఎలా ఉండబోతోంది అనేది ఈ గురు వక్ర స్థితిలో సంచార ఫలితాలు చెప్పబోతున్నాను. ఒక్కొక్కటిగా పరిశీలన చేద్దాము. ముందుగా వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ గురు మిథున రాశిలో ప్రవేశించడం వల్ల ఆ పురాతన రైతు పద్ధతుల కన్నా, అంటే మీరు వ్యవసాయం చేసే పాత పద్ధతుల కన్నా కొత్త పద్ధతులను, అంటే drones, smart irrigation, digital fertilization ఇలాంటివి కనుక అనుసరిస్తే వ్యవసాయము విశేషంగా వృద్ధి చెందుతుంది. కానీ చెడు ఫలితాలు ఏంటంటే విత్తనాల కొరత ఏర్పడుతుంది. రైతులకు శిక్షణ కార్యక్రమాలు కొత్త దిశలో ప్రవేశపెట్టాలి. అయితే కొన్ని రాష్ట్రాల్లో వర్షాలు ఆలస్యంగా లేదా అసలు అధిక వర్షం వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశము, నష్టపోయే అవకాశము ఈ గురు సంచారంలో కలుగుతోంది. ధాన్యాలు, పప్పు ధాన్యాలు, పళ్ళ సాగులు, పూల సాగులో కనుక మీరు వేసినట్టయితే రైతులకు విశేషమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. విత్తనాల యొక్క ధర పెరగడం వల్ల రైతులకు నష్టాలు వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. దానికి తగ్గ ప్రత్యామ్నాయాలు చూసుకోండి. ప్రభుత్వము నష్టపరిహారాల యొక్క ప్యాకేజ్ కూడా ఈ సమయంలో మీకు ప్రకటించవచ్చు. దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం ప్రతి ఒక్క రైతు చేయండి. ఇది వ్యవసాయ పరంగా. అయితే మీకు చెప్పదగిన ఉపాయం కూడా చెప్తున్నాను, దాన్ని పాటించుకోండి. నల్ల గోధుమ విత్తనాలపై బృహస్పతిని పూజించి సాగు ప్రారంభించండి. అంటే మీరు ఏ సాగు ప్రారంభించినా వ్యవసాయదారులు, రైతులకు మరీ మరీ చెప్తున్నాను, గురు పూజించి అప్పుడు మీరు పంటను వేసినట్టయితే గురుగ్రహం వల్ల విశేషమైన పంట, విశేషమైన లాభాలు పొందే అవకాశం ఉంది. ప్రతి ఒక్క రైతు గుర్తుపెట్టుకోండి. అయితే వాణిజ్యపరంగా చూసినట్టయితే, వాణిజ్యం అంటే బిజినెస్ అండ్ ఫైనాన్స్ రెండూ చూసినట్టయితే కనుక గురు మిథునంలో ఉండడం వల్ల వాణిజ్య సంబంధాలు, మరీ ముఖ్యంగా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ రంగము చాలా ఆశాజనకంగా ఉండబోతోంది. డిజిటల్ వ్యాపారాలు, e commerce, logistics, edutech, health tech ఇలాంటి రంగాల్లో పెట్టుబడులు పెట్టినట్టయితే కనుక లాభాల ప్రవాహం చవి చూడస్తారు. అయితే స్టాక్ మార్కెట్లో హెచ్చుతగ్గులు ఉండడం వల్ల ఏమవుతోందంటే ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఫైనాన్సు, ఫార్మా కంపెనీలకు చాలా లాభాలు ఉంటాయి. అంటే ఈ స్పెక్యులేషన్ అంటే ఈ ఫ్లక్చుయేషన్స్ వల్ల స్టాక్ మార్కెట్లో హెచ్చుతగ్గుల వల్ల ఈ రంగాల వాళ్ళు విశేషంగా లాభపడతారు. అయితే ఆ బిట్ కాయిన్స్, క్రిప్టో కరెన్సీ వంటి అసాధారణ పెట్టుబడుల మీద ఎవరైనా పెట్టినట్టయితే తస్మాత్ జాగ్రత్త, తీవ్రంగా నష్టపోతారు, మానసికంగా కుంగిపోతారు. మళ్ళా చెప్తున్నాను, బిట్ కాయిన్స్, క్రిప్టో కరెన్సీ మీద ఎవ్వరూ పెట్టుబడులు పెట్టుకోకండి. అయితే రైతు మార్కెట్లు, ఆ డైరీ ప్రాజెక్టులు కూడా ఈ సమయంలో విశేషంగా బలపడతాయి. మీకు చెప్పదగిన ఉపాయం ఏంటంటే గురువారం రోజు ఆ జిగురు, పసుపు, గోధుమలు దానంగా ఇచ్చి మీరు ఏదైనా పని ప్రారంభించుకోండి. తర్వాత రాజకీయ పరిణామాలు అంటే పాలిటికల్ గా ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ గురు బుధగ్రహంలో ఆ అంటే బుధుడు రాశి అయిన మిథున రాశిలో సంచారం చేయడం వల్ల పక్షపాత రాజకీయ ఉధృతము ఎక్కువగా ఉంటుంది. ప్రజలలో విచారణ స్వభావము, నాయకత్వ నిరీక్షణ ఏర్పడే అవకాశం కనబడుతోంది. రెండో పాయింట్, మధ్యంతర ఎన్నికలు కూడా సంభవించేందుకు సూచనలు కనబడుతున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో గవర్నర్ పాలన కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే ఐదు రాష్ట్రాల రాజకీయాలు అనగా ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాలు, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఈ రాజకీయాలు, ఈ ఐదు రాష్ట్రాల రాజకీయాలు కీలకంగా మారే అవకాశం కూడా ఈ గురు సంచారం వల్ల గోచరిస్తోంది.